Welcome to TV7 Now News. Palnadu జిల్లా వినుకొండ పట్టణంలో చీఫ్ విప్ కార్యాలయంలో ఆదివారం ఒకే రోజు 1,20,68,518 రూపాయలు సీఎం సహాయనిధి చెక్కులను ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. పేద కుటుంబాలకు సీఎం సహాయనిధి ఎంతో భరోసాగా నిలుస్తుందని, నియోజకవర్గంలో ఇప్పటికీ వేలాది మంది పేద కుటుంబాలను సీఎం సహాయనిధి ఆదుకుందని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నియోజకవర్గంలో 204 మంది లబ్ధిదారులకు 1,20,68,518 నిధులు మంజూరై ఆదుకోవడం సంతోషకరమన్నారు. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, నియోజకవర్గంలో 5 మండలాల నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు ఇస్తున్నది ఒక్క రోజులో ఇస్తుంది 1,20,68,000 రూపాయలు మన చంద్రబాబు గారు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి చంద్రబాబు గారు చేసినటువంటి సేవలు మనం మర్చిపోలేము. మరి గత ప్రభుత్వంలో దోపిడీ యజ్ఞం చేశారు. ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం, దాచుకోవడమే కానీ ప్రజల గురించి పట్టించుకున్న దాఖలా లేవు. బ్రాంది విస్కీలు అమ్మడం ద్వారా వేల కోట్లు దోచుకున్నారు. నాసి రకం మద్యం ఇచ్చినందువల్ల ఎక్కువ డబ్బులు మిగిలించుకున్నారు, అవినీతితో దోచుకున్నారు. కానీ వేల ప్రాణాలు బలిగొన్నారు. 32,000 మంది ప్రాణాలు పోయినాయి నాసి రకం మద్యం వల్ల. 35 లక్షల మంది కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, నరాల ప్రాబ్లం వల్ల 35 లక్షల మంది హాస్పిటల్ పాలైంది. దీనివల్ల ప్రజలు ఎంతో నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి పాలన డబ్బు కోసం పేద ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నారు. ఇది ఎంత దుర్మార్గం ఆలోచించండి. రాష్ట్రంలో సుమారుగా 500 కోట్లు ఖర్చు పెట్టారు రాష్ట్రంలో. అలాగే ఇప్పటివరకు వినుకొండ నియోజకవర్గంలో 1036 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం జరిగింది. 7,18,00,000 అండి. ఇప్పటి వరకు 1036 మందికి 7,18,00,000 ఇచ్చారు ఈ సంవత్సరం 4 నెలల్లో. ఒకసారి చంద్రబాబు గారికి జేజేలు పలకాలని కోరుతున్నా. ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే 1036 మందికి సహాయం అందించారు. గత ప్రభుత్వం 1000 మంది దరఖాస్తు పెడితే 10 మందికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు వందలు వేల మందికి ప్రతి నియోజకవర్గంలో ప్రతి నెల ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది ఈరోజు 14 నెలల్లో చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ లో ప్రజలకు అందించారు. ఆ విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన దానికంటే 4 రెట్లు ఎక్కువ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ మన ప్రభుత్వం అందజేస్తా ఉంది. మరి చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క ఆరోగ్యం కాపాడటం కోసం, అలాగే మీరు ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని మా అందరి ఆలోచన, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన, పేదరికం వలన ప్రాణాలు పోకూడదని, ప్రతి ప్రాణాన్ని కాపాడాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం ఒక్కొక్క పేద కుటుంబానికి ముందు నిరుపేద కుటుంబాన్ని 1,00,000 కుటుంబాల పైన తీసుకున్నారు. వీళ్ళకి ఒక్కొక్కరికి 25 లక్షల దాకా ప్రభుత్వం మరి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఎన్టీఆర్ వైద్య సేవ అందించడానికి మరి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఒక పేదవాడికి 25 లక్షల దాకా కార్పొరేట్ హాస్పిటల్ కూడా మరి ప్రభుత్వం ద్వారా వైద్యం అందించేటువంటి ఇది పేదల లక్షలాది మంది పేదల ప్రాణాలను కాపాడటానికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవలు విస్తరింపజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎన్టీఆర్ వైద్య సేవ రూపంలో ప్రజలకు విస్తారంగా ఒక్కొక్క పేద కుటుంబానికి 25 లక్షల దాకా మరి ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో కానీ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ 25 లక్షల వరకు వైద్యం చేయించుకునేటువంటి అవకాశం ఈరోజు చంద్రబాబు గారు కల్పించారు. అంటే ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఇప్పుడు మన నియోజకవర్గం అభివృద్ధికి ఈరోజు రాష్ట్రం అంతా సంక్షేమ పథకాలకి ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ పేరుతో ఆయన రాష్ట్రం అంతా గ్రామసీమల అభివృద్ధికి బాటలేస్తున్నారు మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. మరో పక్క నారా లోకేష్ గారు 10 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. 10 లక్షల మందికి ఉద్యోగాలకు బాటలేశారు. ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. మరి అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నారు నారా లోకేష్ గారు. అలాగే విద్యాలయాల్లో చక్కగా లోటుపాట్లన్నీ సరిచేసి మోడల్ స్కూల్స్ తీసుకొస్తున్నారు నారా లోకేష్ గారు. విద్యా ప్రమాణాలు పెంచుతున్నారు. కార్పొరేట్ స్కూల్స్ కంటే ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది ఈరోజు నారా లోకేష్ గారు చేసినటువంటి కృషి ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.